రాజధాని అమరావతి నిర్మాణానికి ఏలూరు జిల్లా ముదినేపల్లి స్పామ్ ఐటీఐ కళాశాల విద్యార్థులు నూట పదహారు రూపాయల చొప్పున విరాళం అందించారు. ఈ సందర్భంగా అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబులా వైష్ణవి తండ్రి మనోజ్ కళాశాల ప్రిన్సిపల్ను ఘనంగా సత్కరించారు. రాజధాని నిర్మాణంలో ప్రజలంతా భాగస్వామ్యం కావాలని మనోజ్ పిలుపునిచ్చారు. ప్రజల సహకారంతో వంద కోట్ల విరాళాలు సేకరిస్తామని మనోజ్ తెలిపారు.
అమరావతి అంబాసిడర్ అంబుల వైష్ణవి పిలుపు మేరకు అమరావతికి జీవం పోద్దాం, నూట పదహారు రూపాయలు సహాయం చేద్దాం. ప్రతి ఒక్కరూ యువతంతా చాలా ముందుకొచ్చి అమరావతి అంబాసిడర్ పిలుపు మేరకు నూట పదహారు రూపాయలు సహాయం చేయడానికి చాలామంది వస్తున్నారండి. అమరావతికి నూట పదహారు రూపాయలు అందరూ పిల్లలు వేశారండి. ఇలా ప్రతి ఒక్కరూ ఉపాధ్యాయులు కానీ, మరి పారిశ్రామికవేత్తలు కానీ, ప్రైవేటు అండ్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు అందరూ కూడా చేయి చేయి కలిపి మన అమరావతి నిర్మించుకోవడానికి ప్రతి ఒక్కరూ ఇలా నూట పదహారు సహాయం చేస్తారని నా ఆశ అండి.
అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అయినటువంటి శ్రీ అంబుల వైష్ణవి గారి యొక్క పిలుపు మేరకు మా విద్యార్థులందరూ కూడా స్పందించి, సార్ చేయి చేయి కలపండి, అమరావతికి నూట పదహారు రూపాయలు విరాళంగా ఇవ్వండి అనేటటువంటి ఒక మాటకు మా విద్యార్థులంతా స్పందించి ఆ క్యూఆర్ కోడ్ నెంబర్ ద్వారా మా విద్యార్థులతో నూట పదహారు రూపాయలు అమరావతికి విరాళంగా ఇవ్వడం జరిగింది. బ్రహ్మాండమైన రాజధాని అవ్వ అవ్వాలని కళ్ళగన్న వాళ్ళందరూ కూడా అమరావతికి ఈ విధంగా విరాళాలు ఇచ్చి అమరావతి మంచిగా నిర్మించడానికి అందరూ కూడా సహాయ సహకారాలు అందించవలసిందని కోరుకుంటున్నాను.